కొందరు కుక్కర్లో వంట చేస్తే అన్ని తొక్క తొక్క అయిపోతాయండి, ఏమి కనిపించవు, గుజ్జు గుజ్జులాగా అయిపోతాయి. అలా కాకుండా మనము ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసామో అవన్నీ మనకు కనిపించేలా
ఐదే ఐదు నిమిషాల్లో సూపర్ టేస్టీ మటిక్కాయ కర్రీని జ్యూసీ జ్యూసీగా ప్రెషర్ కుక్కర్లో ఎలా చేసుకోవాలో మీకు చూపించబోతున్నాను. ఇది బ్యాచిలర్స్కు, వర్కింగ్ పీపుల్కు చాలా మంచి రెసిపీ అండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు.
మటిక్కాయలు, ఉల్లిగడ్డలు, కొత్తిమీర అన్ని ఎంత బాగా కనిపిస్తున్నాయో విడివిడిగా ఇలాగే ఉండాలండి. కుక్కర్లో చేసిన ప్యాన్లో చేసినట్లే ఉండాలి. ఇప్పుడే మనకి ఇవి టేస్టీగా వస్తాయన్నమాట.
ఇలాగా కుక్కర్లోనే మనము మటిక్కాయ కర్రీని చేసేసుకొని దీన్ని జొన్న రొట్టెల్లో, చపాతీలో, అన్నంలో తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుందండి.
అర్ధ కిలో ఫ్రెష్గా ఉండే మటిక్కాయలను తుంచుకొని శుభ్రంగా కడిగి తీసుకున్నాను. ఇవి మూడు కప్పులు వచ్చాయి. ఇందులోనికి ఒక కప్పు ఉల్లిగడ్డను యూస్ చేస్తున్నాను. మిక్సీ జార్లోనికి ఒక table spoon red chilli powder, ఒక చిన్న వెల్లుల్లిగడ్డ అండి, ఒక టీ స్పూన్ ఉప్పు అండి. వీటన్నింటినీ మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని ఇందులోనికి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఇందులోనికి కప్పు ఉల్లిగడ్డలు వేసుకొని ఒక టూ మినిట్స్ వేపుకోవాలి. ఇప్పుడు మటికాయలను వేస్తున్నాను. మూడు వేసి ఇందాక మిక్సీ పట్టుకున్నటువంటి వెల్లుల్లి కారము మిక్సీ కడిగి రెండు టేబుల్ స్పూన్ల వాటర్ అండి. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకుని హైలో మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి.
కుక్కర్ మూత తీసి చూద్దాము. చూడండి, చాలా సాఫ్ట్గా ఉడికిపోయాయి.
చివర్లో మనము దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల కొత్తిమీరను వేసి స్టవ్ ఆర్పేసి కలుపుకోండి చాలు.
ఇప్పుడు నేను ప్లేట్లోనికి వేసి చూపిస్తాను మీకు. చూడండి ఎంత జ్యూసీగా ఉన్నాయి ఇవి. మనం కుక్కర్లో ఉడికిచ్చామా లేకుంటే ప్యాన్లో చేసామా కూడా డిఫరెన్స్ తెలియదు అనమాట. వర్కింగ్ పీపుల్కు, బ్యాచిలర్స్కు ఇది చాలా మంచి రెసిపీ. ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోతుందండి. మటికాయలు ఒలుచుకోవడానికే టైం పడుతుంది కానీ ఇది చేయడానికి మాత్రం చాలా తక్కువ టైం అనమాట. అన్నీ కలిపి మనము కుక్కర్లో వేసేస్తే అయిపోయి అనమాట. మన మటిక్కాయ కర్రీ రెడీ అయిపోతుంది. ఇది జొన్న రొట్టెలోనికి, చపాతీలోనికి, అన్నంలోనికి చాలా చాలా సూపర్ టేస్టీగా ఉంటుందండి. మీకు నా రెసిపీ నచ్చితే నా ఛానల్లో లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my channel.